భారాస, భాజపా కుమ్మక్కై కాంగ్రెస్ ను దెబ్బతీయాలని కుట్ర పన్నుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. కవిత బెయిల్ కోసం కేసీఆర్ మోదీతో రాజీ పడ్డారని ఆక్షేపించారు. భాజపాకు ఓటేస్తే రిజర్వేషన్లు రద్దు చేసి బడుగు బలహీన వర్గాల వారిని బానిసలుగా మార్చడం ఖాయమని జోస్యం చెప్పారు. పేదల అభ్యున్నతి కోసం పనిచేసే ప్రజాప్రభుత్వాన్ని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరారు.
గద్దెనెక్కిన 100 రోజుల్లోనే 5 గ్యారంటీలు సహా 30,000 ఉద్యోగాలు భర్తీ చేసిన ఘనత ప్రజా ప్రభుత్వానికే దక్కుతుందని మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. జహీరాబాద్ లోక్సభ అభ్యర్థి సురేష్ షెట్కార్కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన 100 రోజుల్లో చేసిన పనుల్ని వివరించారు. పేదల్ని ఆదుకునేందుకు ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలలోపు ఉచిత వైద్యం, గృహజ్యోతి కింద 200 యూనిట్లలోపు ఉచిత విద్యుత్, ఆడబిడ్డల కోసం ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ వంటి గ్యారంటీలు అమలు చేశామని గుర్తు చేశారు.
100 రోజుల్లోనే 5 గ్యారెంటీలను అమలు చేసి ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మన ప్రజా ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. చెయ్యి అడ్డం పెడితే చాలు ఆర్టీసీ బస్సు అక్కడనే ఆగి మా అక్కలను వాళ్ళు దిగాల్సిన దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర దించే ఉచిత ప్రయాణం మన ప్రభుత్వం అమలు చేసింది. ప్రతి పేదవాడి ఆరోగ్యం కోసం 10 లక్షల రూపాయలు ఉచితంగా వైద్యానికి అందించి బాధ్యత తీసుకున్నది. 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చి 40 లక్షల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకున్నది. 200 యూనిట్లు ప్రతి పేదవాడి ఇంట్లో జీరో బిల్లు ఇచ్చి మీ కుటుంబాలలో వెలుగులు నింపి మీ కళ్ళల్లో ఆనందం చూసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకున్నది. 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఎల్బీ స్టేడియంలో ఆ కుటుంబాలను రప్పించి నేనే దగ్గరుండి నిలబడి వాళ్ళ చేతికిచ్చిన బీసీ జనాభా లెక్కలు కట్టడానికి కోట్ల రూపాయలు ఇచ్చి ఇవాళ బీసీ జనాభాను లెక్కలేసి వాళ్ళని బాగు చేయాలనుకున్నాం.
రిజర్వేషన్లు రద్దు చేయాలని మోదీ, అమిత్ షా తలుచుకున్నారని సీఎం రేవంత్ ఆరోపించారు. 10 ఏళ్లలో హైదరాబాద్కు మోదీ ఒక్క పరిశ్రమైనా ఇచ్చారా అని ప్రశ్నించిన ఆయన కొన్ని ఎంపీ సీట్లలో భాజపాను గెలిపించేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నారని ఆక్షేపించారు. భాజపాకు ఓటు వేస్తే రిజర్వేషన్లు పోయినట్లేనని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
నరేంద్ర మోడీ, అమిత్ షాకు అదానీ అంబానీ తోడయినరు. ఈ దేశంలో రిజర్వేషన్లు ఉంటే దళితులు, గిరిజనులు హక్కులు అడుగుతారు. బ్రిటిష్ వాళ్ళలాగా తయారైనరు. జాతుల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య, భాషల మధ్య, మనుషుల మధ్య చిచ్చు పెట్టాలి, విభజించాలి, గద్దెనెక్కాలి, 400 సీట్లు గెలవాలి, రాజ్యాంగాన్ని సమూలంగా మారవాలి. ఈ దేశంలో ఉండే దళితులు, గిరిజనుల బలైన వర్గాల రిజర్వేషన్లు రద్దు చేయాలని కంకణం కట్టుకొని బయలుదేరిండు. మిత్రులారా, 10 ఏళ్ళు మోసం చేసినందుకు ఓటేస్తారా?
100 రోజుల్లో మంచి పనులు చేసిన వాళ్లకు మీరు అండగా నిలబడతారా? ఆలోచన చేయండి.
బిడ్డ కవిత బెయిల్ కోసం జహీరాబాద్లో భాజపాను గెలిపించేందుకు బలహీన అభ్యర్థిని భారాస తరపున కేసీఆర్ నిలబెట్టారని సీఎం విమర్శించారు. ఎవరెన్ని కుట్రలు చేసినా పేదవాళ్లకు అందించే సంక్షేమ పథకాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపబోమని స్పష్టం చేశారు.
టీఆర్ఎస్ బీజేపీ మాట్లాడుకొని గూడు పుటాని చేసి మీ దగ్గరకు వస్తున్నారు. బిడ్డ బెయిల్ కోసం జహీరాబాద్ లో బీజేపీని గెలిపించడానికి ఇవాళ చంద్రశేఖరరావు కంకణం కట్టుకున్నాడు. బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టు కట్టాలన్నా, మీకు ఐటీఐ మహిళా కాలేజ్ ఇవ్వాలన్నా, మీకు డిగ్రీ కాలేజ్ ఇవ్వాలన్నా, పేదవాళ్ళని ఆదుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి సోదరులారా. నిజాయితీకి మారిపోయారు, నీతికి మారిపోయారు. మీ జహీరాబాద్ ఎంపీగా నిలబెట్టిండ్రు. ఇవాళ మీరు అండగా నిలబడాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చెయ్యండి. 2000 ఎకరాల భూసేకరణ చేసి ఇవ్వండి. ఫార్మా కంపెనీలను మీకు తెచ్చి ఫార్మా క్లస్టర్, ఫార్మా విలేజ్, వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత నాది. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు బాగుపడాలంటే రిజర్వేషన్లను పెంచాలి అని అంటే ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి. మీరే నిర్ణయించుకోండి, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది.
అసెంబ్లీ తరహాలోనే లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్కే పట్టం కడితే మరిన్ని సంక్షేమ పథకాలకు శ్రీకారం చుడతామని భరోసా ఇచ్చారు.